నుదురును లింగానికి తాగనిస్తారు కదా, కొంతమంది ముక్కు రాకుతారు లింగానికి. అలా కొంతమందిని రాకనిస్తారు, కొంతమంది ముక్కును తాకనివ్వరు. అలా ఎందుకు?
అక్కడ వెళ్ళి రెండు చేతులతో భగవంతుని స్పృశించాలి తప్పిస్తే ముక్కు, ముఖము, కళ్ళు, పెదవులు ఎందుకు రాకాలండి?
గురూజీ
అవన్నీ రాకాల్సిన అవసరం ఉందాడా?
లేదు
ఏం పిచ్చి చేష్టలు కాకపోతే. భగవంతుని స్పృశించే ధర్మం ఒకటి ఉన్నది, ఆ ధర్మంతోనే భగవంతుని తాకాలి.
గురూజీ.
కరస్పర్శనే ఈశ్వర ప్రసాదితం. అంతేగాని పన రాకడం, ముక్కు రాకడం, నోటితో నాకడం పిచ్చి చేష్టలు కదా. నుదురు తగిలిస్తారు. నుదురు అనగా ఆడవాళ్ళు కుంకుమ బొట్టు పెడతారు చూడండి, ఆ కుంకుమ బొట్టు ప్రదేశాన్ని తగిలిస్తారు.
గురూజీ.
అది కూడా కేవలం గురుపాదములకు, గోవు యొక్క పృష్ఠభాగమునకు, లింగము యొక్క చివరి భాగానికి తగిలిస్తారు. మధ్య భాగంలో మళ్ళీ నుదురు తగలకూడదు. పానపటం ఉంటుంది కదా, పానపటం కూడా మళ్ళీ నుదురు తగలకూడదు. నుదురు తగిలియలే కానీ ఆ ముక్కు రాకడం ఏంటండి విచిత్రం కాకపోతే. ఒకవేళ ఆ ము ఆయన ముక్కు నిండా చీమిడి ఉందనుకోండి, ఆ చీమిడి మల్లినాథుడు దా తాకించుకోవాలా? చెప్పండి, మీరే చెప్పండి. ధర్మమేనా? పిచ్చి కాకపోతే. అలా చేయొద్దు దయచేసి. చేసే వాళ్ళకు చెప్పండి అలా చేయొద్దు. భక్తితో రెండు చేతులు తాకిచ్చి దండం పెట్టుకొని, నీకు మరీ భక్తి ఉంటే ఈ పణ పై భాగాన్ని ఇలా తగిలించి లేవాలంతే. మళ్ళీ నీ ఈడ్చి గుద్దేరు స్వామివారి నెత్తితోటి గట్టి గుద్దేరు ఇట్లా. <laughs>